రైతులందరికీ నమస్కారం. మా కల్లా అయితే ఉల్లి నాటు అయితే ఈ విధంగా వేస్తాం మా కల్లా. మీ కల్లా ఏ విధంగా వేస్తారో కామెంట్ చేయండి. నేనైతే నీళ్ళు కడుతుండా. అక్కడైతే అక్కోళ్ళు అయితే నార పెరుక్కొచ్చుకుంటున్నారు ఇంత. మడబాయలకైతే ముగ్గురు ముగ్గురు ఉండవి. మడబాయలకైతే ఎద్దుల జోడలు కానీ ఏడన్నా కానీ ఫేనెట్గా అయితే నీట్గా చేసినాము. మొత్తం వచ్చేసి ఐదు మంది చేసినాము. ఏడాడ ఒక్క బాధ కానీ చెడిపోయినట్టు నీట్గా చేసినాము. అక్కోళ్ళు అయితే ఉల్లి నాటుకైతే వేయనీకే నారు మోసుకుని వస్తున్నారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి సపోర్ట్ చేయండి అన్న. మొత్తం వచ్చేసి 20 మందికి 20 మందికి పెట్టినారు దూగాలు. మడవేలకైతే నీళ్ళు ఈ విధంగా పోతున్నాయి. సపోర్ట్ చేయండి అన్న.